చెప్పండి. మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ఐశ్వర్య
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మన సనాతన ధర్మంలో సంకల్పానికి చాలా ప్రాధాన్యత ఉంది.
అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం సకలారిష్ట నివృత్త్యర్థం సర్వ ఉపద్రవ శాంత్యర్థం సర్వశత్రు.
సంకల్పం అంటే కేవలం మన కోరిక చెప్పుకోవడం మాత్రమే కాదు, మనం చేసే క్రియకి దృఢ నిశ్చయాన్ని, నిర్దిష్టతను ఇచ్చే ఒక ప్రక్రియ. దేశ కాలమాన పరిస్థితులు కీర్తించడమే సంకల్పం. విశ్వమంతా వ్యాపించి ఉన్న దైవానికి మనం ఏ ప్రదేశంలో ఎక్కడ ఉండి ఈ పూజ చేస్తున్నామో వివరిస్తాం. ఇలా సంకల్పం చెప్పినవన్నీ చిత్రగుప్త చిట్టాలో ఎక్కుతాయి. దానివల్ల ఉపయోగం ఏంటంటే, మనం పైకి వెళ్ళిన తర్వాత ఎంతటి వారమైనా సరే యమధర్మరాజు చిత్రగుప్తుల వారి ముందు నించోవాలి. అలా నించున్నప్పుడు మన చిట్టా తీస్తే మీరు సంకల్పం చెప్పుకుని చేసిన పూజలు, చేసిన దాన ధర్మాలు అక్కడ రికార్డ్ అయి ఉంటాయి. మనం చేసే పాపాలు మాత్రం మీ కంప్యూటర్ భాషలో డిఫాల్ట్ కింద పైన రాసి పెట్టి ఉంటాయి. మన పాప పుణ్యాలని యమధర్మరాజు బేరీజు వేసి మనకి ఇంకొక ఉత్తమ జన్మ ఇవ్వడమో లేదా పరమాత్మలో ఐక్యం అవడమో చేస్తారు. కాబట్టి కలియుగంలో మానవ జన్మకు అత్యంత ప్రాధాన్యత కలిగిన ఈ సంకల్పాన్ని నేర్చుకొని స్వాములందరూ తరించవలసిందిగా కోరుచున్నాం. మీ పీఠంలో ఒక్క స్వామి ఈ సంకల్పాన్ని నేర్చుకుని పీఠంలో చెప్తే మీ పీఠంలో ఉన్న స్వాములందరికీ కూడా ఇది వర్తిస్తుంది. ఈ సంకల్పం చెప్పుకున్న మమ సకుటుంబస్య అని చెప్తున్నాం అంటే మన కుటుంబ సభ్యులు అందరి పేర్లు కూడా అక్కడ రికార్డ్ అవుతున్నాయి. కాబట్టి మీ కుటుంబం అంతటికీ కూడా మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీక్ష తీసుకున్న ప్రతి స్వామి కూడా ఈ సంకల్పాన్ని నేర్చుకుని రోజు మీ నిత్య పూజలో సంకల్పం చెప్పుకొని పూజ చేసుకోవడం అలవాటు చేస్తే తర్వాత ఇదే అలవాటు మీ నిజ జీవితంలో కూడా అలవాటు అవుతుంది. కాబట్టి మీ తరించే అవకాశాలు చాలా ఉంటాయి. స్వామియే శరణమయ్యప్ప.